ఎవరో గురువు గారిని పిలిచారని ఆనందంగా ఉంది అది. కాబట్టి ఎంత అబద్ధం చెప్పాడంటే, నాకు అసలు ఏం రాదు, చాలా టెన్షన్గా ఉన్నాను, నాకేం మాట్లాడటం తెలియదని చాలా అద్భుతంగా మాట్లాడాడు. కూర్చో. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళందరూ చెప్పింది చాలా తక్కువైన main pillar of this film is Rahul Yadav. అతను ఆన్ స్క్రీన్ మీద కనపడకపోవచ్చు, కానీ నేను with all my experience what have observed, ఎవరిని ఎంతవరకు ఎలా ఎలా వాడుకోవాలి, because education అనేది ఎప్పుడు ఎవరికైనా హెల్ప్ అవుతుంది. బీయింగ్ ఎడ్యుకేటెడ్, అక్కడ ఉన్న చిన్న చిన్న లోటుపాట్లు ఎక్కడైనా ఏమైనా జరుగుతున్నా ఇమీడియట్గా సైలెంట్గా అబ్జర్వ్ చేసి దాన్ని తాను మళ్ళీ రెక్టిఫై చేసుకుని ఇవ్వగలిగాడు. కాబట్టి స్వధర్మ సంస్థ తరఫున మూడు హిట్లు ఇవ్వగలిగాడు. మూడు హిట్లు ఇవ్వటం అంటే, వరుసగా మూడు హిట్లు ఇవ్వటం అంటే అది సామాన్యమైన విషయం కాదని మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ మూడు ఇచ్చాను కదా ఇంక మనకేంటిలే అనే ఫీల్ లేకుండా జస్ట్ లైక్ ఒక సెట్లో బాయ్ లాగా అటు ఇటు అటు కావాలనుకున్నప్పుడు తిరిగి ఎక్కడ ఏది కావాలో అది చేసుకుంటున్నాడు. చేసుకున్న వాడికి, ఒక కష్టపడి చదివిన వాడికి ఫస్ట్ క్లాస్ రావాలని ఎలా అయితే మనం కోరుకుంటామో అలా కష్టపడ్డ ప్రొడ్యూసర్కి సక్సెస్ రావాలని కోరుకోవటంలో తప్పులేదు. ఒకటి. నెంబర్ టూ, ఈ సినిమాకి డైరెక్టర్ మిస్టర్ నిఖిల్. నిఖిల్ గురించి చెప్పాలంటే అసలు రావడంతోనే మనిషి కొంచెం కొద్దిగా అటు ఇటు అటు ఇట్లా ఊగుతూ ఇట్లా వచ్చి, ఏంటి బాగా హైలో వచ్చాడా ఏంటి అనుకున్నాను. అంటే కొంచెం టెన్షన్ ఇలా ఉన్నాడు, చేతిలో ఏం లేదు కాబట్టి, సార్ మీరు నమ్మినా నమ్మకపోయినా అన్నాడు. అంటే ఏదో పెద్ద విషయం చెప్పాలని దాని ఫీలింగు, దానిలో ముక్కలు ముక్కల కింద చేసి చెప్తున్నాడు అన్నమాట. సార్ మీరు నమ్మినా నమ్మకపోయినా మీ మీద మీ పేరు పెట్టి మీ మీద ఒక స్టోరీ రాసుకున్నానండి అని చెప్పాలనుకుంటాడు. ఇది ఆ మ్యాటర్ నాకు తర్వాత మనకి ఎప్పుడో కానీ అర్థం అవ్వదు. సార్ మీరు నమ్మినా నమ్మకపోయినా మీ పేరు పెట్టుకున్నాను అంటున్నాడు. అంటే కొంచెం మనం ఫిలప్ చేసుకోవాలి వాయిస్లు. అది మీ సినిమా మీ మీద నా లైఫ్ అంటున్నాడు. నాకేంటి అర్థం కాలే అది ఏంటిది, what happened what happened. ఈయన పక్క నుండి చాలా క్లియర్గా చెప్పేవాళ్ళలాగా రాహుల్, చెప్పబోయా కంగారు చెప్పు చెప్పు అంటున్నాడు కానీ ఇది చెప్పొచ్చుగా, ఇతను కూడా చెప్పు అనే రెండు మూడు పదాలు నేర్చుకుని వచ్చాడు తప్ప. అది ఇలాగా మీ మీదనే రాస్తున్నాను, రాసుకున్నానండి. నా డ్రీమ్ మీతో ఒక షాట్ అయినా యాక్ట్ చేయ, మీ దగ్గర మిమ్మల్ని డైరెక్ట్ చేయాలని కోరుకుండేది. ఫుల్ అండ్ మీరు ఒప్పుకుంటేనే ఈ సినిమా, లేకపోతే లేదండి అన్నారు. అప్పటి వరకు కొంచెం పోజు కొడదాం అనుకున్నాను కానీ కొంచెం తేడాగా కొట్టారు ఇద్దరు దెబ్బ. ఇంకా లాభం లేదురా బాబు అని, మీరు ఒప్పుకుంటేనే సినిమా అంటే అబ్బో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయి ఉంటుందని నేను okay it's all right brother, దానికే ఉందిలేండి చేసేద్దామని కొంచెం గంభీరమైన వాయిస్తో అన్న. హీరో ఎవరని అడిగితే సాక్షాత్తు మీ అబ్బాయినండి. అక్కడ దెబ్బతిన్నా. అబ్బా ఏంటి మీ అబ్బాయి హీరో అంటున్నారు, నేను తాత క్యారెక్టరు. ఇందాక మా మనవరాలు అంది తాతయ్య అని. అంత అక్కర్లేదమ్మా, మామూలుగా కూడా పిలవచ్చు రా తాతయ్య అని. పాప అమ్మాయి హర్ట్ అయిపోయి అంత అది కాదు తాతయ్య అని. నేను ఎప్పుడు ఏంటిది అట్లా అని వీడు తాతయ్య, నే నేను తాతయ్య వీడు మనవడు అన్నప్పుడు ఇదేంటి ఇట్లా ఇరుక్కున్నానేంట్రా బాబు అనుకున్నా. అయినా క్యారెక్టర్ చేయడానికి ఏముంది లేని కొంచెం పెద్ద మనసు చేసుకుంది. దానిలోపు ఒక ఫోన్ వచ్చింది. సిక్స్ ఫీట్ హైట్ ఉన్న కమెడియన్. నమస్కారం సార్, చాలా చాలా హ్యాపీ, మీరు యాక్సెప్ట్ చేశారంటే చాలా హ్యాపీ. మీతో పాటు ఒక ట్వంటీ డేస్ శుభ్రంగా యాక్ట్ చేయొచ్చు అని అంటాడేమో అనుకున్నా. శుభ్రంగా మనకి రోజు ఏది కావాలంటే అది చేసుకుని మనం తినొచ్చు అని హ్యాపీగా అలా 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 సరదాగా సరదాగా మాట్లాడుకుంటూ ప్రతిరోజు ఏదో ఈ దీన్ని ఏమంటారు ఆర్టిస్టుల వరకు సరదాగా మనం చేసుకుని వెళ్ళిపోయినా అక్కడి నుంచి రావాలి. ఎడిటర్ గారు నాకు పెద్ద పరిచయం లేదండి, ఒకసారి చూశాను, అసలు లేకపోయినా చెప్పేయడం ఈజీగా చెప్పేయచ్చు. చాలా గొప్ప ఎడిటరు, ఎన్నో సినిమాలు అద్భుతంగా చేశాడు. అసలు ఆ కుర్రోళ్ళలో స్పార్క్ ఉంది, నాకు తెలియదు ప్రామిస్గా, కానీ ఇలా చెప్పేయచ్చు, కానీ అది తప్పు. ఆ తర్వాత మిస్టర్ డిఓపి పేరేంటి ఏమండి, మితేష్. ప్రామిస్గా నాకు అర్థం తెలియదు. మితేష్ ఏదో సెట్లో ఎప్పుడు పోగొట్టుకున్నాడు తిరిగేట్టు తిరుగుతుంటాడు అటు ఇటు అలా వెతుకుతుంటాడు. ఏంటండి ఏం కావాలి మీకు అన్నారు కదా, అదొకటి ఆన్సర్. అద్భుతమైన ఫోటోగ్రఫీ చేసినాడు మితేష్. A man Is not man of words, he's man of deeds. కాబట్టి అలాంటి మిరాకిల్ లాంటి వాడిని పట్టుకున్నాడు మన రాహుల్. ఇది దొరికాడంటే అట్లా పట్టుకుంటాడని. తర్వాత శాండిల్య, అందరూ శాండీ అంటారు, నాకేదో అట్లా అనాలనిపించదు. శాండ్ అంటే అది ఒక సౌండ్ కదా, అందుకని శాండిల్య మంచి పేరు, అమ్మా నాన్నలు పెట్టిన పేరు. మ్యూజిక్ తెలుసు కదా ఎంత ఆనందంగా ఉందో ఇందాక ఇచ్చా మ్యూజిక్ వింటుంటే ఆనందం ఆనందం ఆయనే అది. అలాగా ఓ ఏమండి ఎట్లా ఉంది మ్యూజిక్, ఎలా చేస్తున్నారు, ఎలా వచ్చింది సార్ సినిమా అంటే, మూడు డివిజన్స్ కింద చేసాం సార్. ఒకటి యంగ్గా ఉన్నప్పుడు గౌతమ్ పార్ట్ మీద, ఆ తర్వాత నేను గౌతమ్ మన కిషోర్ మీ ముగ్గురు ఉన్నప్పుడు ఒక ఒక పద్ధతిలో మ్యూజిక్, తర్వాత చిన్న ఎమోషనల్గా ఉన్నప్పుడు త్రీ డివిజన్స్ కింద చేసి చేశానప్పుడు కొద్ది కొద్దిగా అతనిలో ఉన్న ఆ టాలెంట్ నాకు కనబడింది. ఓహో చాలా గట్టివాడు అని. అంటేనే వీళ్ళందరూ ఇంకా మనకు ఒక ఏజ్ ఒకటి అనవసరంగా పైకి వచ్చేసింది కదా, దాంతో ప్రతి ఒక్కడు రెస్పెక్ట్ ఇస్తున్నట్టు మాట్లాడతారు. నేను కూడా వాళ్ళని రిసీవ్ చేసుకున్నట్టు నేను మాట్లాడతాను. దాంతో ఇలాగ వీళ్ళందరూ కలిసి అద్భుతంగా యాక్ట్ చేసిన సినిమా. ముఖ్యంగా నేను కిషోర్ గురించి మాట్లాడితే బాగుండదు, కానీ కిషోరు కొన్ని షార్ట్స్లో షార్ట్లో నవ్వు వచ్చేది. పర్టికులర్లీ రేపు మీరు సినిమా చూసిన తర్వాత నా ఫోన్ నెంబర్ ఎక్కడైనా ఉంటే మీరు తీసుకుని నాకు చెప్పండి, నేను చచ్చిపోతానని వెళ్తాడు. మేము వెళ్ళకుండా ఊరుకుంటాం, నేను గౌతమ్ ఇద్దరు, విత్ our permission doctor producer గారు. ఇది ఒక్కటి చెప్పకుండా ఉండలేకపోతున్నాను. నేను చచ్చిపోతాను అంటాడు మా ఇద్దరితో. మేము అలా చూసి ఊరుకుంటాం. మేము చచ్చిపోతాం, నేను చచ్చిపోవడానికి వెళ్తున్నాను నేను అంటాడు. వెళ్ళన్నట్టు చూస్తాం, లేదులే రూమ్లోకి వెళ్ళిపోయి హ్యాపీగా ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అక్కడ ఆ సీను బహుశా మేము ఆరు టేకులు ఏమో చేసినట్టున్నాం దానికి, ఎందుకంటే ప్రతి షాట్లో నేను అవుతూనే ఉన్నా. అది ఒక్కొక్కరికి it's given talent. అందరూ అద్భుతంగా యాక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలాగా నాకు నా పక్కన నా లెగసీ కంటిన్యూ చేసే కమెడియన్స్ ఇలాంటి వాళ్ళల్లో మిస్టర్ కిషోర్ నాకు చాలా ఆనందంగా ఉంది. కిషోర్తో నేను ఇలా మాట్లాడటం నాకు ఎంతో గర్వంగా ఉంది. ఎందుకో తెలుసా, ఒకప్పుడు ఇతను నా డైరెక్టర్. ఇప్పుడు కాబట్టి ఆ, తనతో కలిసి యాక్ట్ చేయడం, ఎందుకంటే నాకు గౌతమ్, మేము వీళ్ళంతా కలిసి ఉన్నప్పుడు ఎప్పుడు ఫ్రెండ్లీగా కూర్చొని సరదాగా మాట్లాడుకునే రోజుల్లో అలాంటిదే మనం అప్పుడు బిగినింగ్లో మనం ఆ, దాన్ని ఏమంటారు, అనౌన్స్మెంట్ వీడియో ఇచ్చినప్పుడు మా ఇంట్లో కలిసి కూర్చొని సరదాగా చేసినటువంటి వీడియో అది. ఇందులో చాలామంది యాక్టర్స్ ఉన్నారు. ఆయన దయాకర్ గారు, ఆ, ఆ? దయానంద్ గారు, దయ ఉంది కామన్గా, ఆనందం అయితే ఏంటి, కరుడు అయితే ఉంది. సో ఆ, దయానంద్ గారు, ఇంకా ఈ సినిమాలో ఉన్న రాజీవ్ కనకాల, తనికెళ్ళ భరణి, సంపత్ గారు, ఇలా అందరూ చాలా, ఆ? రఘుబాబు గారు, అందరూ. ఈ ఆర్టిస్టుల పేర్లు మర్చిపోతూ ఊరుకోడు ప్రొడ్యూసర్ కదా, ఆ? కాబట్టి వీళ్ళందరూ కలిసి యాక్ట్ చేసిన సినిమా బ్రహ్మానందం. కాబట్టి ముఖ్యంగా నేను I want to mention her name. ఏమండి?